అక్క చెప్పన్నా లైవ్ పేరు చెప్పన్నా.
చెప్పన్నా.
ఎవరన్నా
శ్రీలం రామకృష్ణ గారు.
రైతు
రైతు పో వీడియో తీరా.
వీడియో తీయరా రైతుకు.
ఆనించి నడుచుకుంటా అబ్బా.
నోట్లో పెట్టుకో,
అంతే నువ్వు కరెక్ట్లేబ్బా.
అదో అదో మార్సు జోలో మార్సు మేయే చూడాలి మానేసాం లేవులే అన్ని జోలు.
బొమ్మలు తీయాలి, బొమ్మలు తీయాలి. జనాలు లేసుకోక, జనాలు లేసుకోక.
ఆ మూతిలో ఉండేది ఏంది నోట్లో డైర్ జోలు
ఆడైతే కర్ర రాదు.
లైవ్లో చూపించి పెట్టుకో.
తను సరే
లైవ్ లేస్తావా? బయట వేస్తావా? బయట వేయి. ఎలా హర్యానాకు పని లేకుండా చేసినవురా.
ఏడా
ఆడ తెచ్చినాం కదా.
మానవలే కొత్త వాళ్ళు ఆయిల్ సరి ఏదో ఒకటి వస్తారు.
గెలుస్తూనే ఉంటాడు ఏదో ఒకటి.
నువ్వు వదిలేటరా నీ యావా, నువ్వు లైవ్ పెట్టు. పక్కన రో డబ్బాలు ఏరుకునే.
వీళ్ళేంది ఇటు పక్కకే,
ఉరుకో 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 ఉర్రకాల ఉర్రకాల
వస్తుంది.
ఇల్లు అంత కుర్రోళ్ళు.
అందుకే ఉరికేది.
మైకు పోయింది, మైకు పోయింది.
సౌండ్ పెట్టు కొద్దిగా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని
పక్కన రెండు.
రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అవతల వంద యువతలకైతే రారు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. D P R memorial. ఆహా, ఏంటి కాంపిటీషన్! ఆహా ఆహా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. D P R memorial B Venkata Sai Bhavithreddy గారు, అయోధ్య నగర్, మేడ వంశీరెడ్డి గారు, మలసింగాయపల్లి. ఆహా, కేక హా హా హా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా
దిగుర కొడక.
కేక ఆహా.
దున్నపోతులు ఉన్నట్టు బండి కొడుకులు నడచలేకపోయేది.
వాళ్ళు వాళ్ళు చూస్తుంటారు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా కేక ఆహా కేక హా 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 హా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సాయి వెంకట భవిత్రెడ్డి గారు, మేడ వంశీరెడ్డి గారు, బలిసింగాయపల్లి. ఆహా కేక ఆహా.
ఉన్నావు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక లైన్ పూర్తిగా చేయాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జత దెబ్బ దెబ్బాయ్ పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు ఎర్రా రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, పల్నాడు జిల్లా వారు. ఆహా తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆహా, అబ్బో కేకాహా. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు సమయం, నాలుగు నిమిషాలు. అన్ని కంటెషన్ జతకు జతకు కూడా హెవీ కంటెషన్. ఇంకా మూడు జతలున్నాయి. ఆహా, కేకా, ఆహా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది మరి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా, కేకా, ఆహా. సమయం మూడు నిమిషాలు.
పడి పడి
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఈడే తీర్చడం రా.
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
చదవాలి నుంచి అక్కడి
ఆహా, B P R memorial B Sai Pavitra Reddy గారు కంబైన్ మేడ వంశీరెడ్డి గారు బలిసిందాయపల్లి. ఆహా, లైన్ చూసుకోవాలి.
అన్నా అన్నా ఇలా ఇటు పంపన్నా.
పదమూడవ రౌండ్ ఏడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఉన్నది. ఆహా,
పదహారేళ్ళే.
అన్నా ఈ రెండు దెబ్బ రెండు నెట్లు
లైన్ పూర్తిగా. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది ఎనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. ఎవరైనా రక్షించాలని ఒకరు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ఎవరైనా ఆన్లైన్ చేస్తారు.
చూస్తున్నా సక్కరా.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట తొంభై నాలుగు అడుగులు లాగాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట తొంభై నాలుగు అడుగులు లాగాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట తొంభై నాలుగు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట తొంభై నాలుగు అడుగులు లాగాలి. నూట తొంభై నాలుగు అడుగులు.
ఇప్పుడు ఎవడు ఇండు ఈ గుంపులు?
ముప్పై సెకండ్లు
అరే పోయిందిరా పోయిందిరా.
కర్ర,
అరే
ఇరవై సెకండ్లు.
వస్తాయి వస్తాయిలే.
ఓయాడు కొట్టి ఇంత
దాటినా
ఆడ పెట్టడు వాడు ముండ కుట్ట నేను కనుక్కుంటూ పెట్టదట.
రెండు దండమే మూడు ముప్పై ఎనిమిది అడుగులు, ముప్పై దాగి ఎనిమిది అంగనాలు ఎంతో ముప్పై లా ముప్పై అడుగులు ఎనిమిది అంగనాలు ఎంతో దూరానికి ముప్పై అడుగులు ఎనభై లల్లా లల్లా. సరే నాదేనా మేలే కదా.
ఓ పక్కరండి మీ అమ్మ. ఏం కోటరు అంటుండోడు అవతల ఆమె
D C S R bulls P Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్ కమ్మాయి మేడ వంశీరెడ్డి గారు, బలసింగాయపల్లి వారి జతల ఐదు దూరము నాలుగు వేల నూట ఎనభై అడుగుల ఎనిమిది ఇంచులు లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Kasim Basha. అన్న లైట్
మూడవ స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఏడు అడుగులండి.
గుద్దుతా నిన్ను.
మూడవ స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఏడు అడుగులు.
ఏం పందెం?
ఒకటో స్థానానికి కూడా ఏడు అడుగులే తేడా.
మీరే ఫస్ట్ గేడు సెకండ్ గేడు.
First grade, second grade, third grade.
చెప్పు అది కూడా.
ఆడ ఏం కోటరు అంటుండోడు.
వాడు ఏం పాట చూడు.
మీ ముళ్ళపాడు కోట అంతే ఉంటది.
అది ఎట్లా స్కోర్ పిన్ చేయి
ఎంత స్కోరు నాకేం గుర్తులేదు.
మళ్ళీ చెప్పు ఒకసారి.
నాలుగు వేలు తోలినాయి,
ఎన్నా కాదు ఎన్నా
నాలుగు వేలు తోలినాయి రా.
మూడో స్థానంలో ఉన్నాయి.
నేను ట్రాక్టర్ అనేది రాయిని.